మేము ఎంక్వైరీకి వస్తూ ఉన్నాం, మేము చెక్ చేస్తానికి వస్తూ ఉన్నాం అని చెప్పేసి వచ్చి అరెస్ట్ చేయడం అనేది రాజ్యాంగ నిబంధనల ఉల్లంఘన కింద పరిగణించాలని చెప్పేసి మరి వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. నిజంగా నేను నిన్న కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తా ఉన్నా, కవిత కనుక లిక్కర్ స్కామ్లో తప్పు చేయకపోతే ఇక్కడ ఎవరు కేసీఆర్ ఇబ్బంది పెట్టేందుకు ఆమెపై ఈడీ కేసు, మోడీకి డబ్బిచ్చామని ఎవరన్నా అంటే అరెస్ట్ చేస్తారా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. ఇది అంశము. కడిగిన ముత్యంలా కవిత బయటికి వస్తుంది అని చెప్పేసి ఈ సత్యవతి రాథోడ్ గారే అన్నటువంటి అంశం. ఒకవేళ నిజంగా కవిత గారు కనుక తప్పు చేయకపోతే తెలంగాణ పరువును, తెలంగాణ ఆత్మగౌరవాన్ని అంతా ఢిల్లీలో ఆ మద్యం కేసులో తాకట్టు పెట్టకపోతే నిజంగా సత్యవతి గారు అన్నట్టుగా కడిగిన ముత్యంలానే బయటకు వస్తారు. ఏం ఐదరే పడొద్దు. ఒకవేళ తప్పు చేసుంటే కనుక ముమ్మాటికి శిక్షార్హురాలే. తప్పు చేసుంటే కనుక ముమ్మాటికి శిక్షార్హురాలే. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే కవిత ఒకవేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పాల్గొని ఉంటే 100 కోట్లు, 1000 కోట్లు, 10 వందల కోట్లు, లేకపోతే 100 వందల కోట్లు, ఆ కోట్ల రూపాయల సొమ్మును కనుక ఈ మన తెలంగాణలో అప్పుడున్నది గవర్నమెంటు కేసీఆర్ ప్రభుత్వమే, అంటే కవిత గారి తండ్రి ప్రభుత్వమే, అంటే రామారావు గారు కూడా అంతో ఇంతో హైదరాబాద్ను డెవలప్ చేసినటువంటి వ్యక్తి, హైదరాబాద్లో చాలా పరిశ్రమలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. హరీష్ రావు గారు కాళేశ్వరంలో నీళ్ళ శాఖ మంత్రిగా ఉండి చాలా పనులు చేసినటువంటి వ్యక్తి. హైదరాబాద్లో అవే 100 కోట్లు పెట్టుబడి పెట్టుంటే కనుక హైదరాబాద్లో ఉన్నటువంటి ఇందాక నేను చెప్పినటువంటి ఆటో కార్మికులుగా మారినటువంటి విద్యార్థులను అందులో పరిశ్రమలలో పనులు పెట్టుకొని వాళ్లకు జీతాలు ఇచ్చి కొంచెం అర్జించేటోళ్ళు, నిమ్మలంగా ఉండేటోళ్ళు. ఈ ఆత్మగౌరవం ఏడికి పోకపోతుండే, ఈ తెలంగాణ గౌరవం కించపరచకపోతుండే, తెలంగాణ ప్రతిష్ట కూడా గంగపాలు కాకపోతుండే అన్నది కొంతమంది చెప్తా ఉన్నారు. సో దయచేసి ఈ అక్రమమైన అధిక సంపాదన కోసము ఆ లండుబొండి వ్యవహారాలల్లా తలదూర్చకుండా ఏ రాజకీయ పార్టీ నాయకులైనా కూడా దయచేసి మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటే కొంచెం రిటర్న్స్ లేట్ వస్తుండొచ్చు. ఇదే హైదరాబాద్లో పెడితే కనుక, ఇదే తెలంగాణలో పెడితే కనుక మీకు కొంచెం లేట్ వచ్చినా కూడా పేరైతే ఉంటుంది. ఎందుకు అని అంటే మీరు కూడా ఓట్లు అడిగేటప్పుడు నాదో కంపెనీ ఉన్నది, మా తమ్మిందో కంపెనీ ఉన్నది, మా భార్యదో కంపెనీ ఉన్నది, ఆ కంపెనీలో ఉద్యోగాలు కూడిస్తామమ్మా అని చెప్తే ఆ కుటుంబంలో ఎవరన్నా నిరుద్యోగులు ఉంటే మీ వైపు మళ్ళీ అవకాశాలు ఉంటాయి. ఏమున్నది మద్యం కేసులో పోతే ఆ మద్యంలో మీకు కూడా టెండర్లు ఇస్తాం, మీకు కూడా అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఎవరన్నా వినే పద్ధతి ఉంటుందా?
ఎవరికైనా చెప్పే పద్ధతి అని ఉంటుందా? కాకపోతే అక్కడ ఉన్నటువంటి పాలసీల ప్రకారం, ఆ ఢిల్లీలో వాళ్ళు పెట్టుకున్నటువంటి పాలసీ ప్రకారం ఎక్కువ డబ్బులు వస్తుండొచ్చు, ఎక్కువ రాబడి వస్తుండొచ్చు. కానీ తీవ్ర ఇబ్బందులు ఇవాళ ఎదుర్కొంటున్నారా లేదా? అక్రమమైన సంపాదన ఎన్నటికైనా చెడే, మంచి అయితే కాదు. నీకు ఎంత అంటాలనో, ఎంత దక్కాలనో, ఎంత రాసి ఉంటుందో అంతే వస్తుంది. అత్యాశకు పోయి గొప్పలకు పోయి ఏదో చేయాలని చూస్తే ఇట్లయితుంది. సో దయచేసి కవిత గారు తప్పు చేయకపోతే, ఇందాక సత్యవతి రాథోడ్ గారు చెప్పినట్టు కడిగిన ముత్యముల బయటకు వస్తుంది. తప్పు చేస్తే కనుక తీహార్ జైల్లో ఖచ్చితంగా పోవాల్సినటువంటి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి మనకు అర్థమవుతున్నటువంటి అంశం. ఈ kavitha delhi liquor scam సంబంధించి చూసుకుంటే ఆ సుకేష్ అనేటోడు ఒకడు ఉన్నాడు. ఆ సుకేష్ అనేటోడు దొంగ. దొంగ అంటే మామూలు దొంగ, చోరు దొంగ, పెద్ద చోర్లకే చోరు అన్నట్టు వాడు. సో వాడు ఏం చేసిండు అని అంటే, ఒక అమ్మాయిని, నేను నిన్న కూడా చెప్పిన, ఒక అమ్మాయిని ట్రాప్ చేసిండు. ఆ అమ్మాయి ఒక ఇండస్ట్రీలో హీరోయిన్. ఆమెను ట్రాప్ చేసిన తర్వాత ఆమె ఈయన వలలో పడి వీళ్ళిద్దరు కలిసి ఇట్లా ట్రాప్ చేయడం మొదలుపెట్టి ఏమైనా సరే కూడా 100 కోట్లకు తగ్గకుండా ఎప్పుడైనా కోట్లలో వ్యవహారం చేస్తూ మోసగిస్తూ డబ్బులు సంపాదించే వ్యవహారం చేశారు. ఇదంతా కూడా తెలిసినటువంటి ఢిల్లీ పోలీసులు వీడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన క్రమంలో వీడు ఏంది అంటే బయటికి రావాలంటే వీనికి అవకాశం కావాలి. అవకాశం ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ. ఆమ్ ఆద్మీ పార్టీని వాడు ఆసరాగా చేసుకొని, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు వీడిని ఆసరాగా చేసుకొని ఢిల్లీ liquor scam కేసులో ఈ 100 కిలోల నెయ్యి, 50 కిలోల నెయ్యి అని చెప్పేసి ఇటు చాటింగ్లు చేసింది కవితతోటి అని చెప్పేసి వాడు బయట పెట్టినటువంటి చాటింగ్ ద్వారా, ఆడెందుకు బయట పెట్టిండంటే ఈ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు బయటకు తీసుకొస్తామని హామీ ఇచ్చి మీకు మంత్రి పద ఒక ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇస్తాం, టికెట్ ఇస్తామని చెప్పి ఆశ చూపి వీని దగ్గర 10 కోట్లు తీసుకురాట. ఆ వాళ్ళు ఇవ్వకపోయేసరికి వానికి మండి మీరు ఇట్లా చేస్తారా బిడ్డ అని చెప్పేసి వాడు అది బయట పెట్టిండు. దాంతో ఇదంతా బయటపడ్డది. అసలు సుకేష్ అనేటోడు ఎవడు అని అన్నది ఆయన ఫోన్ తీసుకొని అన్ని విచారణలు జరిపితే కనుక మొత్తం బయట పడుతుంది. ఏమున్నా ఈ ఈ సుకేష్ అనేటోడు పెద్ద రాజకీయ నాయకుడు కాదు, వానితోటి పెద్ద పని లేదు, వాడిని పడగొట్టినా ఉంచినా పెద్ద పని లేదని బీజేపీ అనుకుంటుందా, ఈడీ అనుకుంటుందా అర్థమవుతలేదు. ఏమున్నా ఈ ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుల చుట్టూ, ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకుల చుట్టూ తిరుగుతుంది. ఆ సుకేష్ అనేటోడు ఎవడు, వాని కథ ఏంది, వాని వ్యవహారం ఏంది అని అన్నది ఇంతవరకు కూడా ఈడీ అధికారులు స్పష్టతమైనటువంటి ఆధారాలతోటి ఇప్పుడు ఇంత ఇంత పెద్ద పెద్ద పత్రికలలో ఇస్తున్నటువంటి ఆధారాలతోటి వాళ్ళు ఆ సుకేష్ అనేటోడి పైన ఎందుకు ఇస్తలేరు? లేకపోతే వాని దగ్గర ఉన్నటువంటి సమాచారం అంత లాగితే ఎవరన్నా జైల్లోకి పోయే అవకాశాలు ఉంటాయా? ఆయన ఎన్నుకోవలు ఉన్నారు అని అన్నది కొంచెం తెలంగాణ ప్రజలు ఇటు దేశ ప్రజలు కూడా అడుగుతున్నటువంటి అంశాలు. ఈడీని కానీ బీజేపీని కానీ దయచేసి ఇది గమనించాల్సినటువంటి అంశం.
ప్రయోజనం జీరో. ఆంక్షల నడుమ గృహజ్యోతి అమలు, నిబంధనలతో సగం మంది దూరం. 200 పై యూనిట్ దాటినటువంటి పూర్తి బిల్లులు. యుఎస్సి నెంబర్ ఎంట్రీలో తప్పులు, ఎడిట్ ఆప్షన్ లేక ఇబ్బందులు పడుతున్నటువంటి అంశాలు, సాఫ్ట్వేర్ లాక్తో కొత్త ఎంట్రీలకు నో అని చెప్పేసి. కరీంనగర్కు చెందినటువంటి శ్రీకాంత్ గృహజ్యోతి పథకం వర్తించింది, అయినా ఈ నెల బిల్లు రావడంతో షాక్ అయ్యాడు. అధికారులను అడిగితే 200 యూనిట్లు అదనంగా 12 యూనిట్లు కాల్చడంతో బిల్లు వచ్చినట్లు చెప్పారు. మరి 12 యూనిట్లకే బిల్లు రావాలి కదా అని ప్రశ్నిస్తే 200 యూనిట్లకు అదనంగా ఒక్క యూనిట్ వినియోగించినా మొత్తం బిల్లు చెల్లించాల్సిందేనని తేల్చి చెప్పారు. అర్థమైందా మిత్రులారా? నేను గతంలో కూడా చెప్పిన, 200 యూనిట్ల కంటే ఒక్క యూనిట్ కాదు అర యూనిట్ కాల్చినా కూడా ఆ 200 అర యూనిటో ఒక్క యూనిట్కు బిల్లు చెల్లించాల్సిందే. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నియమం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నియమం అది, వాళ్ళు పెట్టినటువంటి నిబంధన. దయచేసి గమనించి కరెంట్ ఇక అదుపులో వాడుకోవాల్సిందే. ఎందుకు అని అంటే ఇక మరి వాళ్ళు 200 యూనిట్లకు పరిమితం చేసిర్రు. అది 200 యూనిట్లు కూడా ఎక్కువ.